కూలి పని కోసం ఎదురుచూపులు. గ్రామీణ ప్రాంతాల నుంచి ఉపాధి కోసం నగరానికి వలస వస్తున్న వ్యవసాయ కూలీల సంఖ్య నానాటికి పెరుగుతోంది. ఇక నగరంలోని వాళ్ళు అడ్డాలలో కూలీ పని కోసం ఎదురు చూస్తున్న ఎదురుచూపులు. గ్రామీణ ప్రాంతాల నుంచి ఉపాధి కోసం నగరానికి వలస వస్తున్న వ్యవసాయ కూలీల సంఖ్య నానాటికి పెరుగుతుంది. నగరంలోని వాళ్ళు అడ్డాలలో కూలీ పని కోసం వ్యవసాయ కూలీలుగా ఇతర కార్మికులు పడిగాపులు కాస్తున్నారు. కనీసం వారానికి 3 రోజులు కూడా భవన నిర్మాణ పనుల్లో కూలీ పని దొరకటం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో కూలీలు, వ్యవసాయ కూలీలకు పనులు కల్పించాలని, కనీస వేతనాలు చెల్లించాలని కోరుతున్నాం. కనీస అవసరాలు తీర్చడం కోసం కుటుంబాలు పోషించడానికి మహిళలు, పురుషులకు ఇక కూలీ పని కోసం క్యూ కడుతున్న వారికి ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సామాజికవేత్తలు కోరుతున్నారు. ఎండి జలీల్, హనుమకొండ.